Sir, Nandyala లో రీసెంట్గా జరిగినటువంటి బాలిక అత్యాచారం అండ్ హత్య, ముగ్గురు కూడా చేసింది మైనర్లే. వాళ్ళ ముగ్గురు కూడా ఒప్పుకుంటున్నారు. పరిస్థితుల తర్వాత ఎలా వెళ్ళే అవకాశం ఉందంటారు? ఆ ముగ్గురికి ఎలాంటి చర్య తీసుకునే అవకాశం ఉందంటారు ఆ బాలురి మీద?
అబ్బా! ఇది లేటెస్ట్‌గా జరిగిన మోస్ట్ షాకింగ్ ఇన్సిడెంట్. నా నేటివ్ ప్లేస్ వచ్చేసి Nandyala. నాకు కొంచెం దగ్గరలో ఉన్న ఊరే అది, ముచ్చుమర్రి అని చెప్పేసి నందికొట్కూరు దగ్గరలో వస్తుంది అది. నందికొట్కూరు కాన్స్టిట్యుయెన్సీ కిందకి వస్తుంది. దాంట్లో ఏంటంటే ముగ్గురు మైనర్ పిల్లలు, వాళ్ళు చూస్తే అసలు ఇది ఘటన ఎట్లా చేసినారా అని అనిపిస్తుంది. ఆ పిల్లల ఎత్తు, చిన్న చిన్న పిల్లలు ముగ్గురు మైనర్సే. ఇది ఇట్లా ఇట్లాంటిది ఆ ఊర్లో, యాక్చువల్గా అది పల్లెటూరు, చాలా పల్లెటూరు ముచ్చుమర్రి అని చెప్పేసి. ఆ ఆ ఊర్లో ఇట్లాంటి కల్చర్ ఏందనేది నేనైతే చాలా ఆశ్చర్యానికి గురి గురైనా. ఎందుకంటే సాధారణంగా పల్లెటూరులో ఎట్లుంటుందంటే లిమిట్స్ ఉంటాయి. సిటీస్లో లాగా ఎవరు ఎవరికి తెలియకపోవడం అటువంటివి ఏమి ఉండవు. సాధారణంగా పాఠశాలకు వెళ్ళి రావటం కానీ, స్కూల్కి పో స్కూల్ దారిలో వెళ్ళిపో రాకపోకల్లో కానీ అందరూ ఎవరు ఒక ఇంకొకరికి ఇంకొకరికి ముఖ పరిచయాలు ఉంటాయి, తెలిసిన వ్యక్తులు అయి ఉంటారు. తెలిసిన వ్యక్తులు ఇట్లా ఇట్లా ఉన్న ఇట్లాంటి కల్చర్లో అటువంటి ఇన్సిడెంట్ జరగడం అనేది ఎవరైనా చూస్తే ఏంటి, లేకపోతే ఈ భయాలు అనేది లేకుండా అది పిల్లలు చేయడం ఏంటనేది అసలు చాలా షాక్ గురి చేసింది అది ఆ సంఘటన అనేది. ప్లస్ ఇప్పటివరకు బాడీ కూడా దొరకలేదని టాక్లో ఉంది. అది పిల్లలనైతే కస్టడీలోకి తీసుకున్నారు. వాళ్ళు చెప్పే సమాధానాలు కానీ ఎట్లున్నాయంటే, ఇక్కడ కాలువలో పడేసినాము, అక్కడ పూడ్చిపెట్టినాము, ఇట్లా రకరకాలుగా వాళ్ళు తెలిసి తెలియక ఏదేదో చెప్తున్నారో ఏమో, కానీ స్టిల్ బాడీ ట్రేస్ అవుట్ అయితే కాలేదన్న విషయం తెలుసు నాకు తెలిసింది. కానీ వీళ్ళని వీళ్ళ మీద ఉండే చర్యలు అంటే మైనర్స్ కాబట్టి వీళ్ళ మీద కంప్లీట్గా అంటే జువెనల్ కస్టడీకి ఇస్తారు. ఈ కేసు అనేది కోర్టు నుంచి జువెనల్ కస్టడీకి ఇచ్చేసి వాళ్ళని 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 అక్కడే పెట్టి చదువులు చెప్పించడం కానీ వాళ్ళకి అక్కడనే డెవలప్మెంట్ అనేది జువెనల్ జైల్స్లోనే జరిగిపోతుంది వీళ్ళకి. ఇంకా వీళ్ళ రెస్ట్ ఆఫ్ the life అంతా అంటే కొంచెం ఏజ్ వచ్చేసి మెచ్యూరిటీ వచ్చేసి ఆ ప్రవర్తన వల్ల వీళ్ళు ఏమైనా బయటకు వస్తే వచ్చే అవకాశం ఉంది. కానీ లేకపోతే మాత్రం కొంచెం చిన్నపిల్లలు కాబట్టి కొంచెం అంతగా శిక్షించరని చెప్పేసి నేనైతే అనుకుంటా ఉన్నా.
అంటే వీళ్ళ ముగ్గురు కూడా మైనర్లే కదా, అత్యాచారం చేసి హత్య చేసినటువంటి వాళ్ళు. వీళ్ళకి ఎంతకాలం శిక్ష పడే అవకాశం ఉంది? జువెనైల్ హోమ్లో ఎన్నాళ్ళు ఉంచుతారు వీళ్ళు?
వీళ్ళని మెచ్యూర్ మెజారిటీ వచ్చేదాకా ఆ జైల్స్లో ఉండాల్సిందే, ఆ జైల్స్లోనే చదవాల్సిందే, ఆ జైల్స్లోనే పాఠాలు చదవాల్సిందే, ఆ జైల్స్లోనే ఎగ్జామ్స్ రాయాల్సిందే. వీళ్ళ రెస్ట్ ఆఫ్ the life అనేది మెచ్యూరిటీ వచ్చేదాకా అట్లే ఉంటుంది. అది అది కాకుండా వీళ్ళలో ఆ ప్రవర్తన అనేది అంత క్రూయ క్రూయల్గా చంపే వరకు ఎందుకు వచ్చినారని చెప్పేసి అదంతా వీళ్ళ ప్రవర్తనని అనలైజ్ అనలైజ్ చేసేసి క్లియర్గా వీళ్ళు తెలిసి చేసినారా, కొన్ని సంఘటనలు తెలిసి తెలియక కూడా జరిగి ఉండొచ్చు. కానీ ఇది తెలిసి చేసినారా తెలిసి తెలియక చేసినారా అనేది ఈ జువెనల్ కస్టడీలో ఉన్నప్పుడో తెలుసుకునేసి దాన్ని పూర్తి దర్యాప్తు నివేదిక కంప్లీట్గా పంపించేసి వాళ్ళకి మెజారిటీ వచ్చేసి మేజర్స్ అయిన తర్వాత వాళ్ళ యొక్క సత్ప్రవర్తన ఉంటే వాళ్ళు బ్రతకడానికి వాళ్ళకి పర్మిషన్, బయట బ్రతకడానికి పర్మిషన్ ఇస్తారు. కానీ లేకపోతే లైఫ్ లాంగ్ ఉండాల్సి వస్తుంది.
ఓకే, ఇలాంటి కేసులకు సంబంధించి ఎందుకని వాళ్ళు అలా ముగ్గురు చిన్న వయసులోనే అలా చేశారని అనుకుంటున్నాను మీరు?
అంటే ఇదే మెచ్యూరిటీ లేక, మానసిక పరిప పరిపక్వత లేక, ఇంత కిరాతకంగా ఇంత క్రూయల్గా ఎట్లా ఆలోచించగలిగినారో, వాళ్ళు ఎట్లా చేయాలని అనుకుందో నాకైతే అర్థం కావటం లేదు. మా మేము అదే మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉన్నాయి అంటే వీళ్ళకి ఈ చిన్నప్పుడు ఇది ఎడ్యుకేషన్ విధానంలో కానీ లేకపోతే సొసైటీలో కానీ అట్లా చెప్తా పెరగని సొసైటీలలో ఏమైనా పెరిగినారా వీళ్ళు? నాకు తెలిసి ఆ ఊర్లో అటువంటివి కాదు. కానీ అట్లా అట్లా పెరిగినట్లుగా ఇట్లా క్రిమినల్ యాక్టివిటీస్ చేద్దామనేంత మైండ్కు వీళ్ళకి వచ్చిందంటే వీళ్ళు ఏ రకమైన మైండ్ సెట్తో ఉన్నారు? ముగ్గురు కలిసి ఇంత చేసినారంటే ఈ పిల్లలు ఏ రకంగా మాట్లాడుకున్నారు, ఎక్కడ ఇదంతా ఒక ప్రణాళికాబద్ధంగా చేసి ఉంటారు నాకు తెలిసి. ఎక్కడికి తీసుకెళ్దామనో అక్కడికి తీసుకెళ్దామనో ఇదేదో మాట్లాడుకొని ముగ్గురు కలిసి చేశారు కాబట్టి, ఒకటే అయినుంటే యాక్సిడెంటల్గా ఏదన్నా ఇది ఉన్నా ఏదన్నా అనుకోవచ్చు. కానీ ముగ్గురు కలిసి ఏ ప్రణాళిక లేకుండా చేయడం అనేది పిల్లలు సర్వసాధారణంగా తెలిసి తెలియక తిక్క తిక్క ప్లాన్లన్నీ వేసుకునేసి రాంగ్గా పోతూ ఉంటారు కదా. అటువంటి దానిలో ఇదేమన్నా జరిగిండొచ్చేమో అని నేను అనుకుంటా ఉన్నా.
అంటే జువెనైల్ హోమ్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయంటారు?
బాల నేరస్తులు అంటారు కదండి. బాల నేరస్తులు ఎట్లుంటారంటే క్రమశిక్షణగా time to time food, time to time ఇది వాళ్ళకు ఒక యూనిఫామ్ అనేది ఇచ్చి అక్కడే క్లాసెస్కి అటెండ్ కావడము, అక్కడనే బాల నేరస్తుల కారాగారం అని ఉంటాయి, కారాగారాలని ఉంటాయి. వీటిలో ఏంటంటే వీళ్ళని బయటికి పంపించరు, పిల్లల్ని బయటికి పంపించరు. టీచర్సే లోపలికి వెళ్ళి పాఠాలు చెప్పటం, ఇవి వీక్లీ ప్రార్థనలని అవని ఇవని ఎవరి ఇష్టాన్ని బట్టి అవి అవి పిల్లలు పెరగాల్సిన వాతావరణాన్ని కొంచెం నిర్బంధించి చేస్తారు ఇది. కానీ అక్కడ శిక్షలు, కఠిన శిక్షలు అటువంటివి ఏమి ఉండవు. ఎవరైనా ఏమైనా చేస్తే అదే స్కూల్లో బెత్తంతో కొట్టినట్టు కానీ అట్లా ఏదన్నా చిన్నపిల్లల్ని ఏ రకంగా ట్రీట్ చేయాలనో ఆ రకంగానే ట్రీట్ చేస్తారు తప్ప మరి అంత కిరాతకంగా ఇది ఒక కొట్టడం గిట్టడం అటువంటివి ఏమి బయట అనుకున్నట్టుగా అటువంటివి ఏమి జరగవు. ఎక్కువ భాగం అటువంటివి జరగవు.
Okay sir.